Hi friends, welcome back to my channel Hidden Talks. Friends, నేనైతే Ajio యాప్లో త్రీ గ్రామ్స్ goldcoins అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక్కొక్కటి ఒక gram friends, pure gold twenty four carat గోల్డ్ని అయితే తీసుకున్నాను. ఒకసారి మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే చేశాను. ఫ్రెండ్స్, నేను ఇంతకంటే ముందే ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే ఆర్డర్ పెట్టాను. అది మంచిగా వచ్చాకనే నెక్స్ట్ మూడు కాయిన్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అంటే అది వచ్చాక నేను జాయ్లుకాస్కి అయితే వెళ్ళి చెక్ చేసుకున్నాను ప్యూరిటీ, అది అంటే షాప్లో కొన్నది అండ్ ఆన్లైన్లో వచ్చింది సేమ్ ఉందా లేదా అని చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే సేమే ఉందని చెప్పారు. చెప్పిన తర్వాతనే ఇంకా నేను ఇంకో త్రీ కాయిన్స్ని అయితే ఇలా ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, బాక్స్ అయితే ఇచ్చారు. ఎంత బాగుందో కదా బాక్స్. ఈ బాక్స్ కోసమైనా ఆర్డర్ పెట్టాలి అనిపిస్తుంది నాకు మళ్ళీ మళ్ళీ. చాలా సేఫ్గా చాలా సెక్యూర్గా అయితే ఇచ్చారు, ఎలాంటి భయం లేదు. ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడానికి, ఆన్లైన్ అంటే అన్నీ ఇంటి గురించి ఏమో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, ఎజియోలో అయితే నేను చాలా అంటే చాలా ట్రస్ట్ ఉందని చెప్తాను. ఎందుకంటే షాపింగ్ చేస్తున్నాను, డ్రెస్సెస్ చాలా డ్రెస్సెస్ తీసుకున్నాను. సో ఆ ట్రస్ట్ తోటి అయితే నేను ఇలా గోల్డ్ని అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అసలు ఎలాంటి భయం అయితే వచ్చేంత వరకు నాకు భయమే ఉన్నది, కానీ అసలు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలా సేఫ్గా సెక్యూర్డ్గా అయితే తీసు తీసుకొచ్చి ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, మూడు కాయిన్లు దేనికి అది సపరేట్గా బాక్స్ అయితే ఒకటే ఇచ్చారు, కాయిన్స్ అయితే మూడు సపరేట్ సపరేట్గా ఇచ్చారు. ఎంత బుజ్జిగా ఎంత క్యూట్గా ఉన్నాయో కదా ఫ్రెండ్స్. పెళ్ళైన నాలుగు నెలలకి నాలుగు గ్రాముల బంగారం కొన్నానంటే నాకైతే ఎంత హ్యాపీగా ఉందో. ఇలా అన్నీ చిన్న చిన్న అమౌంట్ మనం సేవ్ చేసుకొని ఇలా కొనుక్కుంటూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. Twenty four carat pure gold coin friend, చూడండి మీరు కూడా నైన్ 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 అని ఉంది, వన్ గ్రామ్ అని. వన్ సైడ్ అయితే రోజ్ ఫ్లవర్స్ ఇచ్చారు, ఇంకో సైడ్ అయితే ప్యూరిటీ సింబల్ వేసి అయితే ఇచ్చారు. చాలా బాగుంది. మీకు కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ప్రీవియస్గా కూడా ఒక వీడియో పెట్టాను, అది ఓన్లీ ఒక్క కాయిన్ మాత్రమే తీసుకున్నది. ఇప్పటికైతే ఫోర్ కాయిన్స్ అయితే కొన్నాను ఈ నాలుగు నెలల్లో. అంటే నాలుగు నెలలైంది పెళ్ళయ్యి. సో ఈ నాలుగు నెలలకైతే నాలుగు గ్రాములు కొన్నాను. నెలకు ఒకటి చొప్పునైనా కొనాలి అని నేనైతే నా ఒక గోల్ పెట్టుకున్నానండి. అంటే ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్కైనా పనికొస్తుంది, తర్వాత మనం ఏదన్నా పెద్దది గోల్డ్ హారం చేయించుకోవాలనుకున్నా కూడా పనికొస్తుంది అన్న ఒక్క థాట్ తోటే నేను ఇలా చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను గోల్డ్ సేవ్ చేయడం అయితే. నేనైతే మెయిన్ గోల్డ్ ఆర్నమెంట్స్ అయితే సెకండరీ, కానీ కొంచెం ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే పెట్టాను. ఇలా ఈ బాక్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అంటే ఈ కాయిన్స్ మనము ఈ బాక్స్లో పెట్టి ఫర్దర్గా మనము దాచుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా సేఫ్గా ఉంటుంది. అంటే నేను అన్నీ కనుక్కున్నాను జోయాలుకాస్లోకి వెళ్ళి, ఈ బాక్స్లో ఇలానే ఉంచితే ప్రాబ్లం ఉండదు కదా అంటే ఏం ఉండదు, క్యాప్కి కింద బాక్స్కి చిన్న హోల్స్ ఇచ్చారు. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అంటే ఏమంటారు మెల్ట్ అవ్వడము, ఏమన్నా రస్ట్ రావటం అలాంటి అలాంటి ప్రాబ్లం ఉంటుందంటే ఏం ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అయితే చెప్పారు. గోల్డ్ కొనేప్పుడు చాలా అయితే చాలా కనుక్కొనే కొనుక్కోవాలి అంటారు. నేను స్టార్ట్ చేసిన తర్వాత అర్థమైంది, బాబో ఎన్ని క్వశ్చన్స్ అడిగానో వాళ్ళనైతే వాళ్ళకి చిరాకు వచ్చింది. ఏంటో ఈమె కొనే నాలుగు గ్రాములకి ఎన్ని అడిగిందిరా బాబోయ్ అన్నట్టయితే అనుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఎన్నైనా అనుకోనివ్వండి, మన భయాలు మనకు ఉంటాయి కదా. చిన్న చిన్నగా మనీని సేవ్ చేసుకొని ఖర్చులు పెట్టకుండా మన సరదాలు జల్సాలు అన్నీ మానుకొని ఇలా పొదుపు చేసుకున్న డబ్బులు ఒక్కసారిగా గోల్డ్ మీద పెట్టాలంటే ఎవరికైనా చాలా డౌట్స్ ఉంటాయి, కొన్ని భయాలు కూడా ఉంటాయి. ఇలా కాయిన్స్ కొని పెట్టుకుంటే ఏంటి ఫర్దర్ కానీ ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఈ డౌట్స్ అన్నింటినీ కూడా నేను ఆ షాప్లోకి వెళ్ళి అన్నీ కనుక్కొని క్లారిఫై అయితే చేసుకున్నాను. వాళ్ళు ఏమైనా అనుకోండి మనసులో, ఏమో కొనే ఒకటి గ్రాము, మూడు గ్రాములు, నాలుగు గ్రాములకి ఇన్ని క్వశ్చన్స్ అంటే అవును ఉంటాయి, మన భయాలు మనకుంటాయి కదా. సో ఎలాంటి సిగ్గుపడకుండా మొహమాటం పడకుండా సో వెళ్ళి మీరు కూడా కొనే ముందైతే అన్నీ కనుక్కొనే కొనండి. సో ఇది ఫ్రెండ్స్ నా గోల్డ్ కలెక్షన్ అయితే నచ్చిందా మీకు? నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.